హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మేరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? రండి ప్రియులారా, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. యోహాను శుభవార్తలో పదవ అధ్యాయం మూడవ వచనం ఈ రీతిగా ఉంది. తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని బయటికి నడిపించు. The Gospel according to John ten three. He calls his own sheep by name and leads them out. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇక్కడ మనం చూస్తూ ఉంటే ప్రభుకి మన పేర్లన్నీ తెలిసింది. ప్రభు మనల్ని తన సొ మన సొంత పేర్లు పెట్టి పిలిచే దేవుడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనలను తన స్వహస్తాలతో చేసుకున్నాడు. మనము మన యొక్క సంగతులన్నీ కూడా ఆయన ఎరిగిన దేవుడు అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలుస్తాడట. అవునండి, కాపరికి గొర్రెల యొక్క స్వభావము, గొర్రెల యొక్క పేర్లు, గొర్రెల యొక్క సంగతి అంతా కూడా ఎలాగో తెలుసు. అలాగే మన మంచి కాపరైన యేసయ్య మనలను కూడా అలాగనే ఎరుగును అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మనము మనలను ఆయన ఎరుగును. అయితే ఆయన మనం ఎరిగామా లేదా అన్నదే ఇక్కడ ప్రశ్న అండి. దేవుని ఎరిగితే మనం గనక ఆయన స్వరాన్ని చక్కగా వినగలుగుతామని చెప్పి తెలియజేస్తాం. లోకంలో అనేక రకాలైన ఉపదేశాలు ఉంటాయండి. అయితే మన ప్రభు చెప్పే ఉపదేశాన్ని మనం వినగలగాలి. అది మాత్రమే మన చెవిని పెట్టగలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, తన సొంత గొర్రెలను ఆయన పేరు పెట్టి ఎలాగైతే పిలిచి ఆదరిస్తాడో, అలాగే మన సొంత ప్రభువైన యేసయ్యను మనము హృదయపూర్వకంగా ఎరగగలగాలి. ఆయనను ఎరిగినప్పుడు మాత్రమే, ఆయన పిలిచినప్పుడు ఆయన స్వరాన్ని మనం వినగలుగుతామన్న సంగతిని మనం గుర్తుపెట్టుకోవాలి. గందరగోళ లోకంలో రకరకాలైన స్వరాలు ఉన్నప్పుడు ప్రియులారా, మరి ఏక స్వరము, ఏకైక దేవుడు, నిజ దేవుడైన ఆ గొప్ప ప్రభు యొక్క మృదు మధురమైన మనల్ని ఆదరించే స్వరాన్ని మనం వినగలిగే స్థాయిలో ఉన్నామా లేదా? ఎప్పుడు వినగలుగుతామయ్యా అంటే ఆయనతో మనము బాగుగా కనెక్ట్ అయినప్పుడు, ఎరిగి ఉన్నప్పుడు మాత్రమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆయన నిన్ను ఎరుగును, దాన్ని మనం ఆయన ఎరిగామా లేదా? మనల్ని మనం పరీక్షించుకుంటూ ఆ మంచి కాపరి అయిన యేసయ్య స్వరాన్ని వినటానికి మనం సిద్ధపడాలి. బాలుడైన సమూయేలు దేవుని యొక్క స్వరాన్ని విన్నట్టుగా మనం పరిశుద్ధ లేఖనాల్లో చూస్తా ఉన్నాము. ఎందుకు విన్నాడంటే దేవునితో ఆయన మరి కనెక్ట్ అయి ఉన్నాడు కాబట్టి. పిల్లరా, మరి చాలా సార్లు ప్రభువా నువ్వు నాతో మాట్లాడు మాట్లాడు అంటా ఉంటాం. ప్రభు మాట్లాడుతూ ఉన్నప్పుడు మాత్రం ఆయన స్వరాన్ని వినలేకపోతూ ఉంటామండి. ఎందుకంటే మాట్లాడమనగానే ఆయన మాట్లాడడానికి సిద్ధంగా ఉన్న ప్రభు అండి. కానీ వినడానికి మనమే సిద్ధంగా లేక ప్రభు నాతో మాట్లాడట్లేదు అని అనుకుంటూ ఉంటాం. కానీ కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎప్పుడు తన వాక్కు ద్వారా దైవజనుల ద్వారా మనతో స్పష్టంగా మాట్లాడుతూనే ఉన్నారు. ఇంకొక మాట చెప్పిన పిల్లరా, ఎందుకు తన పేరు మన పేరు పెట్టి పిలుస్తాడో తెలుసా? మనం ఈ భూమి మీద నుంచి పరలోకానికి ఆయన తీసుకుని వెళ్ళటానికి ఎప్పుడు మనల్ని పిలుస్తూనే ఉంటాడన్న సంగతిని మర్చిపోవద్దు. కాబట్టి ప్రభు నీకు ఉన్నాడు, మరి ఆయన మంచి కాపరిగా మనకున్నాడు. అందుకే దావీదు భక్తుడు యెహోవా నా కాపరి అని చెప్పి ఆయనను కాపరిగా చేసుకున్నాడు. కాపరికి తన యొక్క గొర్రెల యొక్క సంగతి అంతా కూడా తెలుసు కాబట్టి పిల్లరా, ఆయన వారిని చక్కని త్రోవలో నడిపిస్తాడు, సేద తీరుస్తాడు, పచ్చిక బయలలో మేసేటట్టుగా చేస్తాడు. మరి ఇలాగవన్నీ కూడా మనకి సాదృశ్యంగా చేసుకుంటే మన ప్రభువు మనలను పేరు పెట్టి పిలిచి మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. అలాంటి దేవుని యొక్క కృప కొరకు మనం కనిపెట్టుకుందాం, ఆయన స్వరాన్ని వినడానికి సిద్ధంగా ఉందాము. అలాంటి సహాయం, అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ మనకి అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ఆది కాండం పదహారవ అధ్యాయం పదవ వచనం, నీ సంతానం నిశ్చయముగా విస్తరింపచేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు నాయన, మహోన్నతుడా నీకు స్తోత్రాలు ప్రభా. చక్కటి మాట చేత వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరచావు. నువ్వు చెప్పావు ప్రభా, నా సొంత గొర్రెలు నేను పేరు పెట్టి పిలుస్తానని నాయన. నాయన అవును ప్రభు, నువ్వు చక్కని త్రోవను నడిపించే దేవుడు నాయన. నాయనా మా యొక్క స్వరమును ప్రభా నాయన, నీ యొక్క స్వరమును మేము వినటానికి ప్రభా నాయన, నువ్వు మమ్మల్ని పిలిచినప్పుడు ప్రభా నాయన, నాయన అవును ప్రభా నాయన అని మేము పలకగలగడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. వినకుండా మందమతులుగా ఉండడానికి కృప లేకుండా సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. ఆయన గందరగోళ లోకంలో నాయన నీ చల్లనైన మెల్లనైన స్వరాన్ని విని నాయన తండ్రి నేను మాట చొప్పున నడుచుకోగలడానికి సహాయం చేయండి ప్రభు. నువ్వు ఎంతగా ప్రభా చక్కటి పై పచ్చ పచ్చిక బయళ్ళలో మమ్మల్ని నడిపించి ఆదరించే దేవుడుగా ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు.
నాయన తండ్రి, దిన దీవెనలన్నీ మా బిడ్డలకు అనుగ్రహించండి నాయన. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, కుటుంబ సమస్యల్లో, ఇరుకులు, ఇబ్బందుల్లో ప్రభా నాయన నాయన తండ్రి చెప్పుకోలేని బాధల్లో ఉంటే ప్రభా నువ్వే ఆదరించండి ప్రభా. పేరు పెట్టి పిలిచి నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. నువ్వు వాగ్దానం చేస్తావు ప్రభు, నమ్మదగిన దేవుడుగా మా బిడ్డలకి సహాయం చేసి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యంగా ఉన్న ప్రభావం చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a great day. God bless you all.